ఓం శ్రీ మాత్రే నమః. గురువులను, ఉపాధ్యాయులను, పెద్దలను పూజించే రోజున గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని పిలుస్తారు. హిందువులు ప్రతి సంవత్సరం ఆషాఢశుద్ధ పౌర్ణమి రోజున గురు పౌర్ణమి జరుపుకుంటారు. ఈ రోజున గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు, బహుమతులు సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదములు తీసుకుంటారు. తమ జీవితానికి మార్గనిర్దేశం చేసి ముక్తి వైపు నడిపించినందుకు ప్రతిఫలంగా ఇలా చేస్తారు. ఈ రోజున చాలా మంది ప్రజలు రోజు పొడవునా ఉపవాసం ఉంటారు. సూర్యోదయం వేళ ఉపవాసం ఆరంభించి చంద్రోదయం వేళకు ఉపవాసం ముగిస్తారు. చంద్రోదయాన్ని చూసిన తర్వాత లేదా సాయంత్రం పూజలు ముగిసిన తర్వాత ఉపవాసకులు ఆహారం స్వీకరిస్తారు. వేదాలను, పంచమ వేదమైన మహాభారతాన్ని, పురాణాలను మనకందించిన ఆర్ష వాగ్మయానికి మూల పురుషుడైన వ్యాస మహర్షి జన్మించిన ఆషాఢ పౌర్ణమి వ్యాస పూర్ణిమగా చెప్పబడింది. వ్యాసుడు జగద్గురువు కనుకనే ఆయన జయంతిని గురు పూర్ణిమగా జరుపుకుంటున్నాం. వ్యాసుడి గురించి తెలుసుకుందాం. హిందూ మతంలో గురువును భగవంతునికి భక్తునికి మధ్య సంధానకర్తగా భావిస్తుంటారు. వేదవ్యాసుని మానవ జాతికంతటికీ మంచి ఆధ్యాత్మిక వారసత్వాన్ని మిగిల్చి వెళ్ళాడు కాబట్టి ఆయన్ను మానవాళికంతటికీ గురువుగా భావిస్తుంటారు. వేదవ్యాసుని పూర్వనామం కృష్ణద్వైపాయనుడు. వేదకాలపు సంస్కృతి నంతా 4 వేదాల్లో ఆయన సంకలనం చేసిన తర్వాత ఆయనను వేదవ్యాసుడిగా పిలవడం ప్రారంభించారు. దక్షిణ భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో పూర్ణిమ వ్రతాన్ని ఆదిశక్తి పేరిట ఆచరిస్తుంటారు. ఈ పర్వదినం సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పౌర్ణమి నాడే కొంతమంది సత్యనారాయణ వ్రతాన్ని లేదా పూజను నిర్వహిస్తుంటారు. షిరిడి సాయిబాబా ఆలయాల్లో ప్రత్యేక పూజలు ఈ రోజు మొదలుకొని 3 రోజులు నిర్వహిస్తారు. ఈ రోజున మహాభారతాన్ని రచించిన వేదవ్యాసుడు జన్మించిన రోజు. పురాణాల ప్రకారం ఈ భూమిపై ఉన్న మనుషులందరికీ జ్ఞానాన్ని అందించడం వల్ల తనను అందరూ గురువుగా భావిస్తారు. అందుకే ఆయన జన్మదిన సందర్భంగా గురు పౌర్ణిమను జరుపుకుంటారు. ఈ రోజున గురువుల ఆశీర్వాదం తీసుకున్న వారికి ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయని చాలా మంది నమ్ముతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరి జాతకంలో అయితే గురుస్థానం బలంగా ఉండదో వారు కూడా గురు పూజ వల్ల మంచి ప్రయోజనాలను పొందుతారు. తల్లిదండ్రుల తర్వాత స్థానం ఏదైనా ఉందంటే అది గురువుదే. అందుకే గురు పౌర్ణిమ వంటి పవిత్రమైన రోజున గురువులకు ప్రత్యేక పూజలు చేస్తారు. ఇలా చేయడం వల్ల తమకు కష్టాల నుండి విముక్తి లభిస్తుందని, ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తామని, ఉన్నత స్థానాలకు చేరుకుంటామని చాలా మంది నమ్ముతారు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము నవగ్రహాలలో గురువు అంటే సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడు అని అర్థం.
మనకు మంచి చెడు గురించి చెప్పే గురువులు, అలాంటి గురువులను ఆరాధించడం కోసమే గురు పౌర్ణిమ తిథిని నిర్ణయించారు పెద్దలు. గురులో గు అంటే అంధకారం లేదా అజ్ఞానం, రు అంటే నిరోధించుట లేదా తొలగించుట అని అర్థం. గురువు అనే పదానికి అజ్ఞానాన్ని తొలగించేవారు అని అర్థం. పురాణాల ప్రకారం వేదాలను 4 భాగాలుగా విభజించి వేద వాగ్మయాలను సామాన్యుడి చెంతకు చేరేలా చేయడంలో వ్యాసుడి కృషి మరువలేనిది. పంచమ వేదంగా పిలువబడే మహాభారతాన్ని మనకు అందించిన వ్యాసుడు పుట్టినరోజు కాబట్టి ఈ రోజు గురు పౌర్ణిమ లేదా వ్యాస పౌర్ణమిగా పాటిస్తున్నారు. గురు పౌర్ణిమ రోజున వీలైనంత వరకు దక్షిణామూర్తి ఆరాధన, దత్తాత్రేయ ఆరాధన చేయడం మంచిది. శ్రీ హయగ్రీవ అయ నమః జపం చేసుకోవడం కూడా మంచిదే. విద్యార్థులు, చదువుకునే వారందరూ ఈ జపం నిరంతరం చేయాలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు ఇతరులతో పంచుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం Yagnopaveetham ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.